స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ క్రింద రానున్న ఐదేళ్లలో వివిధ రంగాలలో కాకినాడ జిల్లా పదిహేను శాతం పైగా స్థూల ఉత్పాదన సాధన లక్ష్యంగా జిల్లా విజన్ డాక్యుమెంట్ను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. గురువారం కలెక్టరేట్ విధాన గౌతమి సమావేశపు హాల్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ లక్ష్యాలకు అనుగుణంగా కాకినాడ జిల్లాలో రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఐదేళ్ల కాలంలో వివిధ గ్రోత్ సెక్టార్లలో చేపట్టవలసిన అంశాలతో జిల్లా కార్యాచరణ రూపకల్పనపై జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అధ్యక్షతన ప్రత్యేక మేధోమథన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ప్రారంభిస్తూ రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి ప్రజల తలసరి ఆదాయం నలభై ఐదు వేల డాలర్లతో పదిహేను శాతం గ్రోత్ రేటుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ లక్ష్యాన్ని చేపట్టిందన్నారు. ఈ లక్ష్య సాధనలో కాకినాడ జిల్లా కీలక భాగస్వామ్యం వహించేలా అధికారులు, ప్రజాప్రతినిధులు, ఆయా రంగాల భాగస్వామ్య వర్గాలు సమిష్టిగా కృషి చేయాల్సి ఉందన్నారు. వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖల సమీక్షలో సాగు విస్తీర్ణలను పెంచి యాంత్రీకరణ, పెట్టుబడి తగ్గించి రైతు ఆదాయాల పెంపుదలకు ఏటా మూడు పంటలు సాగుకు ప్రోత్సహించడం వంటి అంశాలను విజన్ డాక్యుమెంట్లో చేర్చేందుకు నిర్ణయించారు. పశుసంవర్ధక సమీక్షలో స్థూల ఉత్పత్తిలో మూడు శాతంగా ఉన్న పాలు, గుడ్లు, మాంసం ఉత్పాదకతను ఎనిమిది శాతం మేరకు పెంచాలని, ఎఫ్పిఓల ఏర్పాటు, ఫోడర్ బ్యాంకులు, మేలుజాతి పశువుల పెంపకం అంశాలను చర్చించారు. మత్స్యశాఖ సమీక్షలో మెరైన్, ఇన్లాండ్, ఆక్వా రంగాల ప్రగతికి అవసరమైన మౌలిక సదుపాయాల విస్తరణ, డీప్ సీ ఫిషింగ్, మత్స్య ఉత్పత్తుల ఎగుమతుల పెంపుదల అంశాలను చర్చించారు. స్కిల్ డెవలప్మెంట్ సమీక్షలో యువతకు విస్తృత ఉపాధి అవకాశాలను కల్పించే అంశాలలో శిక్షణ కార్యక్రమాలు, ప్రతి నెలా రిక్రూట్మెంట్ డ్రైవ్లు నిర్వహించాలని నిర్ణయించారు. మున్సిపల్ పరిపాలన సమీక్షలో కాకినాడ నగరంలో కొత్తగా ఇరవై కిలోమీటర్ల పొడవున రోడ్లు, యాభై రెండు కిలోమీటర్ల పొడవున డ్రైన్లు విస్తరణ చేపట్టాలని, తలసరి త్రాగునీటి సరఫరా పెంచాలని లక్ష్యాలుగా నిర్ణయించారు. ఈ సమావేశంలో కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ కంపెనీలు, పరిశ్రమలు కోరుకునే నైపుణ్యాల్లో యువతకు శిక్షణ కల్పించడం ద్వారా వారికి మెరుగైన ఉపాధి కల్పించాలని సూచించారు. అలాగే పరిశ్రమలు స్థాపనకు ముందుకు వచ్చే ఔత్సాహికులకు కల్పించేందుకు అనువైన భూమిని గుర్తించాలని కోరారు. మత్స్యకారులకు బోట్ల మంజూరు, ఇన్సూరెన్స్, ఆయిల్ సబ్సిడీ వంటి అంశాలపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిస్తామని అన్నారు. ఈ సమావేశంలో చర్చించిన అంశాలతో విజన్ ప్రణాళిక డాక్యుమెంట్ను సిద్ధం చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో Kakinada municipal commissioner Bhavana, D F O Bharani, assistant collector H S Bhavana, సిపిఓ త్రినాథ్, వ్యవసాయ శాఖ జేడీ ఎన్ విజయ్ కుమార్, ఉద్యానవన శాఖ డీడీ జీవీవీడి ప్రసాదరావు, పశుసంవర్ధక శాఖ జేడీ ఎస్ సూర్యప్రకాష్ రావు, మత్స్యశాఖ డీడీ ఏ కరుణాకర్, పరిశ్రమల శాఖ జీఎం గణపతిరావు, టూరిజం అధికారి పి పోసయ్య, వివిధ రంగాల నుండి హాజరైన స్టేక్ హోల్డర్స్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్ని పిలిచి కలెక్టర్ గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీస్ అందరూ కూడా కలిసి స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ పార్ట్ ఫార్టీ సెవెన్కి మన జిల్లా ఒక విజన్ ఎలా ఉండాలి అనే దానిపైన ఒక రివ్యూ మీటింగ్ జరపడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఇయర్ బై ఇయర్ ఏం డెవలప్మెంట్ జరుగుతుంది, ఎలా చేద్దాం అనుకున్న దానికి విత్ నెంబర్స్తో సహా రావాల్సిందిగా కోరారు. అలాగే ఆ విజన్ అంతా కూడా ట్వంటీ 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 ఫార్టీ సెవెన్కి ఎలా ఉండాలన్నది ఆ రోజుకి కాకుండా అది ఎవ్రీ ఇయర్ దాని ప్రోగ్రెస్ ఎలా ఉంది, ఇయర్ ఏ అచీవ్ చేశా, నెక్స్ట్ ఇయర్ ఏ అచీవ్ చేశా అని year wise year year by year ప్లాన్లో మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ ప్లాన్స్ ఇచ్చారు. అలాగే అందులో భాగంగా నేను కూడా పాల్గొని కాకినాడ మున్సిపాలిటీ అవనివ్వండి, ఫిషరీస్లో కానివ్వండి, అనిమల్ హస్బెండరీలో కానివ్వండి, అన్ని సూచనలు సందేశాలు ఇవ్వటం జరిగింది. అలాగే దాన్ని కూడా అడాప్ట్ చేసుకుని ఈ నిజంగా ఈ కాకినాడ పార్లమెంట్లో ముఖ్యంగా ఈ ఏపీ ఐఐడిసి అంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా ల్యాండ్ అక్వైర్ చేయమంటాం కానీ కొత్త పరిశ్రమలు రావటం కోసం ఫస్ట్ మన దగ్గర ల్యాండ్ బ్యాంక్ లేదు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దగ్గర. సో ఈ జిల్లాలో ల్యాండ్ బ్యాంక్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఆ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇచ్చినట్టయితే వచ్చే పరిశ్రమలకి ఫస్ట్ వచ్చే పరిశ్రమలకి ఇక్కడ మా దగ్గర ఆల్రెడీ ల్యాండ్ ఉంది, ఈ పలానా ప్రాంతంలో ఉంది, మీకు సూటబులా కాదా అని చెప్పి కంపెనీస్ ఇన్వైట్ చేయడం కోసం ఏపీఐఐసికి ల్యాండ్ తీసుకోవటం కానివ్వండి. అలాగే స్కిల్ డెవలప్మెంట్లో ముఖ్యంగా ఇక్కడ ఏమేం పరిశ్రమలు ఉన్నాయి, దానికి ఏమేం స్కిల్ కావాలి అనేది స్కిల్ అసెస్మెంట్ కూడా చేయించి దానికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా రన్ చేసి, అంటే మొన్న సుమారు రెండు వేల ఒక వంద జాబ్స్ వస్తే ఏడు వందల ఇరవై మందే సెలెక్ట్ అయ్యారు జాబ్ మేళాలో కూడా. సో వాళ్ళు దేనివల్ల ఫెయిల్యూర్ అయ్యారు, ఎందువల్ల దాన్ని జాబ్స్ రాలేదు యువతకి, దానికి ఏం స్కిల్ కావాలి అనేది ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. నిన్న కూడా గాంధీ భవన్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందులో వాళ్ళు ఇచ్చిన కోర్సులు కాకుండా ఈ స్కిల్ అసెస్మెంట్ చేసిన దాని ప్రకారం ఏ స్కిల్స్ అవసరమో ఆ స్కిల్స్కి సంబంధించి ఇక్కడ కొత్త స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని కూడా తయారు చేయడం జరుగుతుంది. అలాగే హార్టికల్చర్ గురించి, అగ్రికల్చర్ గురించి, అన్ని డిపార్ట్మెంట్స్ గురించి డిస్కస్ చేసి వచ్చే కాలంలో ఎలా ఉండాలి అనే దాని మీద ఒక vision Swarnandhra vision twenty twenty forty seven విజన్లో ఈరోజు భాగంగా పాల్గొని అందరం చాలా బాగా డిస్కస్ చేసుకున్నాం. దాన్ని hundred percent implement and progress కూడా త్వరలో కాకినాడ ప్రజలకు కనిపించిపోతుంది. ధన్యవాదాలు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ క్రింద రానున్న ఐదేళ్లలో అన్ని రంగాల అభివృద్ధికి చర్యలు చేపట్టండి. కాకినాడ జిల్లా పదిహేను శాతం పైగా స్థూల ఉత్పాదన సాధన లక్ష్యంగా జిల్లా విజన్ డాక్యుమెంట్ను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. దళితులపై దాడికి పాల్పడిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఉండి ఎమ్మెల్యే రఘు రామకృష్ణంరాజులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలి. బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎం సుబ్రహ్మణ్యం డిమాండ్. జిల్లా వ్యాప్తంగా ఘనంగా ప్రారంభమైన అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు. దుర్గాదేవి ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ఇవ్వాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.